సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
సోషల్ మీడియాలో ఫేమస్ అవ్వడం కోసం నేటితరం యువత చేస్తున్న హంగామా అంతా ఇంతా కాదు. కొంతమంది ప్రాణాలను పణంగా పెట్టి మరి వీడియో చేస్తుంటారు. ఈ క్రమంలోనే కొందరు ప్రాణాలు కోల్పోవాల్సిన పరిస్థితి కూడా వస్తుంది. అలాంటి వీడియోని సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంది. పెట్రోల్ బంకు అంటేనే ఎన్నో జాగ్రత్తలు, భద్రతా ప్రమాణాలు ఉంటాయి. ఏమాత్రం నిర్లక్ష్యం వహించినా భారీ విపత్తే జరగచ్చు. అంతటి భయంకరమైన పరిస్థితులు ఉంటాయి. అలాంటి చోట ఓ యువకుడు రెచ్చిపోయాడు. సోషల్ మీడియాలో ఫేమస్ అవ్వడం కోసమో లేదంటే ఓ ఓవరాక్షన్నో తెలియదు కానీ డీజిల్ మిషన్ వైపు తీసుకుని కారులో పోస్తుండగా ట్యాంకు నిండిపోయి బయటికి వేస్ట్గా పోయేలా చేశాడు. అంతేకాకుండా ఈ సీన్ వీడియోలో పడేలా పోజులిచ్చాడు. అక్కడంతా జరుగుతున్న బంకు సిబ్బంది ఏమాత్రం అభ్యంతరం చెప్పకపోవడం విడ్డూరంగా అనిపిస్తుంది. రీల్స్ కోసం యువత చేస్తున్న చేష్టలు ప్రమాదాలు కొని తెచ్చేలా ఉంటున్నాయి. రాజస్థాన్లోని ఒక పెట్రోల్ బంకులో ఓ వ్యక్తి కారులోకి ఇంధన ట్యాంకును ఓవర్ఫిల్ చేస్తూ డీజిల్ మొత్తం నేలపై పడిపోతున్న వీడియో ఆన్లైన్లో వైరల్గా మారింది. అయితే ఈ వీడియో కాస్త పోలీసుల దృష్టికి వెళ్ళింది. దీంతో పోలీసులు ఆ కారుతో పాటు పెట్రోల్ బంకు ఉద్యోగిని అదుపులోకి తీసుకున్నారు. పెట్రోల్ బంకు లాంటి ప్రదేశంలో ఇలాంటి వీడియోలు తీయడంపై నెటిజన్లు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఏదైనా అనుకోనిది జరిగితే పెద్ద ప్రమాదమే సంభవించేదంటూ మండిపడుతున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.